రామనామము రామనామము రమ్యమైనది రామనామం, ఇది చెప్తున్నాం. యుఎస్ నుంచి అమ్మాయి వచ్చింది. అమ్మాయి ఏదో యూనివర్సిటీలో చదువుతుంది. స్వామి, నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. యాక్చువల్గా యూనివర్సిటీకి అమ్మాయిలు భయపడతారు ఇండియన్స్ వెళ్ళడానికి. వీళ్ళు యూనివర్సిటీ నుంచి వెళ్ళే రూట్ మొత్తం ఆఫ్రికన్స్ ఉండే కాలనీ నుంచి పోవాలి. వైట్స్ అందరూ ఎలా వెళ్తారంటే కార్లో వెళ్ళిపోతారు, నడుచుకుంటే ఎవరు పోరు. వాళ్ళంతా చాలా రాబర్స్ ఉంటారు, గన్స్ ఉంటాయి, వాళ్ళు వైలెంట్ పీపుల్, భయంకరమైన వాళ్ళు. వెళ్ళేటప్పుడు కార్ ఏదో ప్రాబ్లంతో రాలేదు, ఏమో ఒంటరిగా నడుస్తుంది భయపడుకుంటూ. ఆ రోడ్డు పైన నిలబడిన వాళ్ళందరూ తాగుతున్నారు, చేతిలో బీర్ బాటిల్ పట్టుకున్నారు, వాడు అరుస్తున్నారు, డాన్స్ చేస్తున్నారు. ఈ అమ్మాయిని చూడంగానే పక్కన జరిగిపోతున్నారు. ఈ అమ్మాయి క్లాస్మేట్ అందులో వాడు ఉన్నాడు, వాడు ఇట్లా చేయి ఊపాడు, ఈ అమ్మాయి చేయి ఊపింది. అలాగే ఒక 25 మినిట్స్ నడిచింది ఆ అమ్మాయి. అందులోనే రామరక్ష స్తోత్రం ఏదో చెప్పుకుంటూ పోయినా అని చెప్పింది ఆ అమ్మాయి. మరుసటి రోజు పొద్దున కాలేజ్ వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి ఈ అమ్మాయిని క్లాస్ ముందు బయట కలిశాడు. Yesterday evening there were two policemen walking with you, who are they, why were you taking policemen with you? చల్లని ఈ అమ్మాయి. పోలీస్ వాళ్ళు పక్కన నడుస్తున్నారు అంటేనే వాళ్ళు పక్కన జరిగిపోతుంది. నీకు అంత నమ్మకం ఉండి రాముల వారిని తలుచుకుంటూ ఉంటే రాముల వారు నీకు తోడుగా వస్తారని పెద్దవాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు వాళ్ళు పోలీస్ వాళ్ళలాగా వాళ్ళకి కనిపించారు.